హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. అమరావతికి నిధులు ఇవ్వద్దు. ఒకప్పుడు jagan నినాదం ఇది, jagan స్టాండ్ ఇది. ఇప్పటికీ jagan స్టాండ్లో ఏమాత్రం మార్పు రాలేదా? అధికారంలో ఉన్నన్నాళ్ళు amaravati రాజధానిగా కిరి చేయడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో అన్ని రకాల ప్రయత్నాలు చేసినా అధికారం పోయినా కానీ ఇంకా అదే కుట్రలో భాగమవుతున్నారా? ఇప్పుడు ప్రపంచ బ్యాంకుకి jagan అండ్ టీం ఒక లెటర్ రాసినట్టు ప్రచారంలోకి వచ్చింది. amaravati నిధుల్లో ఖచ్చితంగా అవకతవకలు జరుగుతున్నాయి, నిధులు ఇవ్వద్దు అని చెప్పేసి ఒక లేఖ రాసినట్టు తెలుస్తూ ఉంది. ఈ లేఖ మీద మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అంకం రావు గారు. సార్ నమస్కారం.
నమస్తే కట్టవారు.
సార్, అమరావతికి ఇచ్చే నిధులు పక్కదారి పడుతున్నాయి కాబట్టి ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు అమరావతికి అప్పులు ఇవ్వద్దు, ఇది jagan mohan reddy గారు ఒక లేఖ రాశారంట. ఎలా చూడాలి ఈ పరిస్థితిని?
అంతకంటే గొప్పగా వాళ్ళు ప్రవర్తిస్తారని కానీ, లేదంటే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందడానికి వాళ్ళు సహకరిస్తారని కానీ మనం భావించాల్సిన అవసరం అయితే లేదు కదా. ఇప్పుడు కేంద్ర పథకాలకు సంబంధించి 73 పథకాలకు సంబంధించి నిధుల్ని ఏ విధంగా దారి మళ్లించారో వాళ్ళకి తెలుసు. కాబట్టి నిధులు కావచ్చు, లేకపోతే గనులు కావచ్చు, ఇసుక కావచ్చు, మద్యం కావచ్చు, వాళ్ళకి అందుబాటులో ఉన్నది ఏదిని ఎలా దోచుకొని దాచుకోవటం వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇక్కడ ఇప్పుడు 33,000 కోట్ల రూపాయల పైచిలుకు ఈరోజు అమరావతికి సంబంధించి, మరి అమరావతిలో జరిగినటువంటి విధ్వంసం, 5 సంవత్సరాల విధ్వంసాన్ని పూడ్చి మళ్ళీ అమరావతిలో భవనాలు, రహదారులు, మౌలిక వసతులకు సంబంధించి తొలిదశ ప్రారంభోత్సవం కావటం కోసం వీళ్ళు యుద్ధ ప్రాతిపదికన చేస్తున్న దానికి
అంటే 11 రోడ్లు టెండర్లు పిలిచే క్రమంలో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయి, అవినీతి జరిగింది. ఇది ప్రధానంగా jagan అండ్ టీం చేస్తున్న ఆరోపణ.
అదే నేను అంటుంది. ఇప్పుడు వాళ్ళు ఎందుకంటే ఏం చెప్తారు, రెండోది ఔటర్ రింగ్ రోడ్లకు సంబంధించినవి అన్నీ కూడా కేంద్రం అనే సంగతి వాళ్ళకి తెలియట్లా. కేంద్రం ఇస్తుంది, అది రాష్ట్రం కాదు, రాష్ట్ర పెత్తనం ఏం లేదు దాంట్లో, పర్యవేక్షణ చేస్తుంది రాష్ట్రం. ఆ నిధులు భరాయించేదంతా కూడా కేంద్రమే. ఇప్పుడు ఇంతకుముందు వాళ్ళు అసలు ఏమీ చేయలేదు, చేసే ప్రయత్నం చేయలేదు.
మేము చేయలేదు, మీరు చేయొద్దు.
అదే కదా వాళ్ళ నినాదం, చేయొద్దు, మేము చేయలేదు, మీరు చేయొద్దు, ఇదే కదా వాళ్ళ నినాదం. ఎందుకంటే ప్రజలు బాగుపడితేనో, లేకపోతే ఇప్పుడు వ్యవసాయం పరంగా ఇప్పుడు ఏ రోజు లేనిది తూర్పుగోదావరి జిల్లా కావచ్చు, పశ్చిమ గోదావరి జిల్లా కావచ్చు, కృష్ణా జిల్లాలో కొంత ప్రాంతం క్రాప్ హాలిడే ప్రకటించారు. అది ఈయన పుణ్యమే కదా. కాబట్టి మేము అట్లా చేసుకుంటే గాంజాయిని సాగు చేసుకుంటే మంచిదనేది ఆయన అభిప్రాయం.
గంజాయి సాగా ఎవరు చేస్తారు?
గంజాయి అదే కదా మరి వాళ్ళు రంపచోడవరం ఆ పరిసర ప్రాంతాల్లో వాళ్ళు చేసింది అదే కదా, చేస్తుంది కూడా అదే కదా jagan mohan reddy and team.
ఎవరు చేస్తారు? jaganకి గంజాయి సాగుందా?
అవును, ఇప్పుడు వాళ్ళందరూ ప్రోత్సహించింది ఆయనే కదా, ఆయన ఆధ్వర్యంలోనే కదా జరుగుతుంది.
అంటే ఎవరో వైసీపీ నాయకులు చేశారన్నంతవరకు ఓకే, కానీ మీరు డైరెక్ట్గా jagan పేరు చెప్తున్నారు.
లేదు లేదు లేదు, వాళ్ళు రాష్ట్రంలో అందరికీ అందుబాటులో తీసుకురావడం కోసం, యువతను నిర్వీర్యం చేయటం కోసం అది ప్రధాన సాగుగా వాళ్ళు నిర్ణయించుకున్నారు. దాన్ని ఆ రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా ఎవరెవరికి కావాలో వాళ్ళకి పంపించడం కూడా జరిగింది. అది వాళ్ళ నేతృత్వంలోనే జరిగింది, సందేహమే లేదు.
సహజంగా వైసీపీ నాయకులు చెప్పుకునేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి మద్యం అలవాటు కూడా లేదు, కాబట్టి ఆయన చాలా మంచి అలవాటుతో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయడు అని చెప్పేసి లిక్కర్ అప్పుడు మాట్లాడారు. మరి గంజాయి గురించి కూడా మీరు ఆరోపణ
వాళ్ళు అదే, వాళ్ళు అంతకంటే ఏం బాగా మాట్లాడతారు, ఆయనకు అలవాటు లేదు. మిగిలిన వాళ్ళందరూ అదే విధంగా అలవాటు అయ్యి బానిసలు అవ్వాలని కదా వాళ్ళ కోరిక.
అవునా?
మరి లేకపోతే ఎందుకు అరికట్టలేకపోయారు? 5 సంవత్సరాలు విచ్చలవిడిగా ఎందుకు వచ్చింది? ఇప్పుడు డ్రై ఈస్ట్కి సంబంధించింది కూడా చూసాం కదా మనం.
అవును.
మరి ఇవన్నీ కూడా మనకు కనపడతానే ఉన్నాయి. గుజరాత్లో పట్టుబడ్డది కూడా విజయవాడలో ఉన్నటువంటి వ్యాపార సంస్థకి అనుబంధంగానే జరిగింది కదా. మరి ఇవన్నీ కళ్ళ ముందు కనపడతా ఉంటే ఏ రాష్ట్రంలో గాంజాయి దొరికినా కూడా దానికి మూలాలు ఆంధ్రయే కనపడుతున్నాయి కదా.
తెలంగాణలో కూడా కరీంనగర్లో దొరికితే దాని మూలాలు ఆంధ్రప్రదేశ్లో కనపడ్డాయి, హైదరాబాద్లో దొరికితే ఆంధ్రప్రదేశ్లో కనపడ్డాయి.
అవును,
హైదరాబాద్ పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి ఆంధ్ర నుంచి మాకు గంజాయి పెద్ద ఎత్తున హైదరాబాద్ స్మగ్లింగ్ అవుతుందని చెప్పారు వాళ్ళు.
మరి అదే కదా నేను చెప్పేది. అంటే మరి అది ఏమి తెలియకుండానే జరిగిందా వాళ్ళకి? వాళ్ళ ప్రమేయం లేకుండా, వాళ్ళ అధికారుల సహకారం లేకుండా, వాళ్ళ నాయకుల సహకారం లేకుండా, అధినాయకత్వం సహకారం లేకుండా, యంత్రాంగం సహకారం లేకుండా ఇవన్నీ జరుగుంటాయి అంటారా మీరు చెప్పండి? అందుకే నేను అంటున్నాను, మొహమాటమే లేదు దాంట్లో. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి తెలియకుండా ఆంధ్ర రాష్ట్రంలో చీమ కూడా చిటుకుమందు.
అదేలేండి, అదేలేండి, అంతా jagan పరిపాలనలో
కాబట్టి వాళ్ళకి మరి ఇప్పుడు ఏదన్నా పొరపాటు జరిగింది అనుకోండి, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారిని అంటారు, పవన్ కళ్యాణ్ అంటారు, లోకేష్ అంటారు, బాధ్యత వాళ్ళదే కాబట్టి నిస్సందేహంగా జగన్మోహన్ రెడ్డిదే అంటాను నేను.
ముగ్గురిది అంటారు. అవును, అప్పుడు వాళ్ళ టైం జరిగింది కాబట్టి.
అవును,
సార్ ఇంకొక మాట కూడా, ఎందుకు amaravati అంటే జగన్మోహన్ రెడ్డి నచ్చదు? ఏంటి అక్కడ రైతులతో jaganకున్న గొడవ ఏంటి?
రైతులతో గొడవ కాదు. అతనికి ఏందంటే amaravati పరిసర ప్రాంతాల్లో విశాఖపట్నంలో లాగా లేకపోతే మిగిలిన ప్రాంతాల్లో లాగా భూములను లాక్కొని స్వాధీనం చేసుకొని లాభం పడాలని చూశాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు పకడ్బందీగా దాన్ని ఏ ఇబ్బంది లేకుండా సిఆర్డిఏ పరిధిలో రైతుల్ని ప్రభుత్వాన్ని భాగస్వాములు చేసి పకడ్బందీగా చేశాడు. కాబట్టి అక్కడేం దోచుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. అయినా సరే 1100 ఎకరాల పైచీలకు వాళ్ళు చెరువుల భూములు కావచ్చు పేర్లు మార్చుకొని చేశారని తెలుస్తూ ఉంది. అవి కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం బయటికి తీయాల్సిన ఆవశ్యకత అయితే ఉంది.
ఇంకో మాట కూడా నాకు చెప్పండి, సహజంగా అక్కడ దళిత ఓట్ బ్యాంక్ ఎక్కువ, ప్రధానంగా అది గతంలో కాంగ్రెస్ ఓట్ బ్యాంకు, తర్వాత వైసీపీ ఓట్ బ్యాంకు కూడా. ఇప్పుడంటే లోకేష్ గారు మంగళగిరిలో గెలిచారు, కానీ గతంలో ఎప్పుడూ కూడా పూర్తిగా వైసీపీ, అంతమంది కాంగ్రెస్ గెలుస్తున్న సీటు. వాళ్ళ ఓట్ బ్యాంక్ ఉన్న చేత కూడా ఆయన పొద్దున్నేస్తే నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా బీసీలు అని మాట్లాడుతూ ఉంటాడు. అలాంటి వాళ్ళు ఎక్కువ ఉన్న చోట వాళ్ళు బాగుపడుతుంటే చూడలేకపోవటం ఏంటి?
కమ్మవారి పేరు అడ్డం పెట్టుకొని దళితుల్ని, వెనకబడిన వర్గాల వారిని, ముస్లిం మైనారిటీ వర్గాల మీద కదా దాడులు చేసింది, వాళ్ళ ప్రాణాలు తీసింది, వాళ్ళ మీద వాళ్ళ ఆస్తులను స్వాధీనం చేసుకుంది, వాళ్ళ ఆస్తులకు సంబంధించి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టింది, అన్నీ ఆ వర్గాలే కదా.
పేరుకు మాత్రమే కమ్మవారి పేరు పెట్టాడు. కమ్మవారిని ఒకళ్ళని ఇబ్బంది పెట్టాడు, ఇద్దరిని ఇబ్బంది పెట్టాడు, చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టాడు, చింతమనేని ప్రభాకర్ని ఇబ్బంది పెట్టాడు, లేకపోతే పట్టాభిని ఇబ్బంది పెట్టాడు, దేవినేని ఉమ్మ గారిని ఇబ్బంది పెట్టాడు, లేదంటే ధూళిపాళ నరేంద్రని ఇబ్బంది పెట్టాడు. కానీ మిగిలిన కార్యక్రమాలన్నీ వాళ్ళ చంపేయటం కానీ, వాళ్ళ మీద దాడులు చేయటం కానీ, వాళ్ళ ఆస్తులు స్వాధీనం చేసుకోవడం కానీ, కారాగారంలో పెట్టడం కానీ, వాళ్ళ మీద అభియోగాలు మోపడంలో కానీ మొత్తం వాళ్ళనే కదా చేసింది ఆయన. కాబట్టే కదా వాళ్ళు తెలుసుకున్నారు కాబట్టి చెంపపెట్టుగా కొట్టారు వాళ్ళు.
కాదు సార్, ఇవన్నీ పోనీయండి. మీరు అన్నట్టు నిజంగా ఇవన్నీ చంపెట్టుగా కొట్టారు. కొట్టిన తర్వాతనే ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందని రివ్యూ చేసుకోవాలి. ఎప్పుడు గెలిచే మంగళగిరి సీటు కూడా లోకేష్ గారు 90,000 మెజార్టీతో ఎందుకు గెలవగలిగాడో రివ్యూ చేసుకోవాలి. ఆ రివ్యూ చేసుకున్న తర్వాత ఆలోచన మార్చుకోవాలి కదా, ఎందుకు మార్చుకోవట్లేదు?
మీరు ఇంతగా ఎన్నో సంవత్సరాలు దీంట్లో ఉండి, జర్నలిజంలో ఉండి మీరు కూడా దాని గురించి మాట్లాడుతున్నారంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. అది అసలు రాజకీయ పార్టీ కాదండి, అది కూడా ఒక వ్యాపార సంస్థగా భావించాడు ఆయన. లాభాపేక్ష కోసం మాత్రమే ఆయన రాజకీయాల్లో ఉన్నాడు. తను ముఖ్యమంత్రి కావాలి, తన మీద ఉన్నటువంటి అభియోగాలను కాపాడుకోవాలి. తద్వారా తను ముఖ్యమంత్రిగా ఉండి తండ్రి అధికారంతో ఎంత సంపాదించుకున్నాడో తెలుసు కాబట్టి, తన అధికారంలో ఉండి ఎంత సంపాదించాలో తెలుసు కాబట్టి అలా సంపాదించుకున్నాడు. దానికోసం మాత్రమే ఆయన రాజకీయంలోకి వచ్చాడు. ఇది గమనించుకోవాలి మీరు.
అవును, అదే సంపాదన కోసం రాజకీయాల్లోకి వచ్చాడు. ఓకే, ఇప్పుడు నేను అనేది ఏంటంటే సంపాదన కోసమే రాజకీయాల్లోకి వచ్చాడు, అధికారం పోయింది. అధికారం పోవటానికి కారణాన్ని రివ్యూ చేసుకోవాలి. రివ్యూ చేసుకొని మార్చుకొని మళ్ళీ అధికారం కోసం ప్రయత్నం చేయాలి. కానీ ఎక్కడ మారట్లేదే మనిషిని.
అతనికి అవన్నీ తెలియదు. అందుకే నేను అందది వ్యాపార సంస్థ, రాజకీయం కోసమో లేకపోతే భవిష్యత్తులో మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనుకుంటేనో వాళ్ళు ఏ విధంగా నిర్వహించాలో అలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు మిగిలిన వాళ్ళు. కానీ అతను అలా కాదు కదా. ఎట్టా ఇన్ని చేసి 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు అంత అభివృద్ధి చేసి ఇంతమందికి ఉద్యోగ కల్పన జరిగి పరిశ్రమలు వచ్చిన తర్వాత కూడా నన్ను గెలిపించారు కదా, నా మాయ మాటలు నమ్మారు కదా, నేను చెప్పింది విన్నారు కదా, కాబట్టి ఇప్పుడు కూడా వింటారు. రేపు పొద్దున్న నాకు వచ్చిన నష్టం ఏంటి, చేసుకొని ఉండి ఆయన మా మీద. ఇప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పు ఈ రోజే చేస్తున్నాడా అతను భావిస్తున్నాడు. ఏంటంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా దూషించినా, ఆయన్ని అనరాని మాటలు అన్నా, వాళ్ళు ఎన్ని చేసినా చూసి చూడనట్టుగా వదిలేశాడు కదా, కాబట్టి ఆయనకు అవకాశం ఇచ్చారు. ఇప్పుడు కూడా అంతే. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు పెద్దిరెడ్డిని ఏమంటలేదు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఏమంటలేదు, సజ్జల రామకృష్ణారెడ్డిని ఏమంటలేదు, లేకపోతే విజయసాయి రెడ్డిని ఏమంటలేదు, భారతీరెడ్డిని ఏమంటలేదు, జగన్మోహన్ రెడ్డిని ఏమంటలేదు, మిథున్ రెడ్డిని ఏమంటలేదు, ఈ రెడ్లందరినీ ఏమంటలేదు. కాబట్టి నిస్సందేహంగా రేపు పొద్దున కూడా ఇట్లానే ఉంటుంది. మేము రిటర్న్ రోడ్డు మీదకి వస్తాం, బజార్ను పడతాం, ముద్దులు పెడతాం, గుద్దుతాము, వాళ్ళు మాకు ఓట్లు గుద్దుతారని చెప్పి ఆయన భావిస్తున్నాడు. అదే పందాలో ఉన్నారు ఇప్పుడు కూడా. మారాలని కానీ, లేకపోతే ప్రజలకు మేలు చేసి ప్రజల కోసం పోరాటం చేసి చేయాలనుకుంటున్నారు. కానీ ఈ ప్రభుత్వం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఇస్తామన్న దానికి సంబంధించింది జనం ఆశపడలా, గమనించుకోవాలి. ఎందుకంటే నిరుపేదలకి చాలామందికి అతను పెన్షన్ ఇచ్చాడు, లేకపోతే రకరకాలుగా ఇవ్వాల్సినన్ని ఇచ్చాడు. దాని గురించి ఆలోచించాల. స్వాతంత్రం లేకుండా చేశాడు, భయం భయంగా బతికేలా చేశాడు, దాడులు చేశాడు, దోపిడీలు చేశాడు, దౌర్జన్యాలు చేశాడు, హత్యలు చేశాడు. కాబట్టి అతన్ని ఇంటికి పంపించారు.
ఇవన్నీ కాదు, అభివృద్ధి కూడా లేకుండా చేశాడు కాబట్టి.
అది తర్వాత అది ఇవన్నీ చేసిన తర్వాత అభివృద్ధి కూడా, ఇవన్నీ చేసినాడు అభివృద్ధి ఎలా చేస్తాడు చెప్పండి?
అదే అదే. Yeah, thank you sir, thank you so much.